పద్మశాలి స్టేట్ ప్రెసిడెంట్, రాష్ట్ర అధ్యక్షురాలు, కార్పొరేషన్ రాష్ట్ర అధ్యక్షురాలు, ఆయన కూడా ఇంతవరకు నిధి లేదు, గతి లేదు. ఈ ముఖ్యమంత్రి గారు బీసీలకు సామాజిక న్యాయము ఏదో మన బీసీలకు ఏదో పెద్ద ఒక మన కొండలు ఎత్తి పెట్టినట్టు ఆయన ఏదేదో మాట్లాడతాడు, ఏ ఉపయోగం లేదు ఆయన వల్ల. ఇంత ఇబ్బందికరంగా బీసీలు రాష్ట్రం వచ్చింది. అసలు మనం యాభై ఆరు కులాల బీసీలకు సంబంధించి ఒక కనీసం డీజిల్ కూడా డబ్బు లేని పరిస్థితి ఉందండి. ఇప్పుడు ఈరోజు యాభై ఆరు కులాలకు కుల కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. కానీ ఏ రోజు కూడా యాభై ఆరు కులాలకు సంబంధించి బీసీ చైర్పర్సన్లకు ఎలాంటి ఉపయోగం లేదు, నిరుపయోగం తప్ప. మరియు కాబట్టి మనం మన ముఖ్యమంత్రి, మన కాబోయే ముఖ్యమంత్రి తెలుగుదేశంలో మన మన చంద్రబాబు నాయుడు గారు, కాబోయే ముఖ్యమంత్రి గారు ఎన్నో పథకాలు బీసీలు పెట్టడం జరుగుతుంది. బీసీలకు యాభై సంవత్సరాలుగా పింఛను నాలుగు వేల రూపాయలు పింఛను అది ఏప్రిల్ నుండే ఇవ్వడం జరుగుతుంది. బీసీలకు కమ్యూనిటీ హాల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆయన చంద్రబాబు నాయుడు గారు మొత్తం భారతదేశంలోనే యాభై సంవత్సరాలు ఎవరు ఏ ముఖ్యమంత్రి ఇవ్వలేదు. యాభై సంవత్సరాలకే నాలుగు వేల పింఛను మన ముఖ్యమంత్రి మన కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరుగుతుంది. కనుక మనము తప్పకుండా మన బీసీలందరూ తెలుగుదేశం కుటుంబ సభ్యులు తప్పకుండా అందరూ ఐక్యతతో ఉండి రాబో మే పదమూడు ఎలక్షన్స్ లో నంద్యాల వరదరాజులరెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించి ఎమ్మెల్యేగా చూడటం, మన మంత్రిగా కూడా చూడాలని మనందరి కోరిక. వరదరాజులరెడ్డి గారు తప్పకుండా మంత్రి కావాలి, ఎమ్మెల్యే ఆటోమేటిక్గా ఉన్నారు, మంత్రి తప్పకుండా కావాలా. మన భూపేష్ రెడ్డి గారు కూడా ఎంపీ అభ్యర్థి రెండు ఓట్లు. అయ్యా బొర్రా రామయ్య గారు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాము. మీరు వచ్చి మీ పేరు ఏమన్నా కూడా వచ్చి అదైనా బాగుంటుందో కూర్చోండి. రాబోయే ఎలక్షన్స్ లో మే పదమూడు జరగబోయే ఎన్నికల్లో తప్పకుండా మన వరదరాజుకి రెండు ఓట్లు వచ్చాయి. ఓటర్లు రెండు ఓట్లలో ఒక ఓటు తప్పకుండా వరదరాజు గారికి ఒక ఓటు, భూపేష్ రెడ్డి గారికి ఒక ఓటు ఎంపీ అభ్యర్థి అయినా అవకాశం కల్పించిన మన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
రాష్ట్ర బీసీ ఉపాధ్యక్షులు రాజగోపాల్ యాదవ్.
ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఎంపీ అభ్యర్థిగా చదిపిరాళ్ళ భూపేష్ రెడ్డి గారు నిలబడతారు. వీళ్ళ ఇరువురికి పదమూడో తారీఖున ప్రతి ఒక్క వ్యక్తి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అందరూ కూడా రెడ్డి, నాన్ రెడ్డి అనేది ఏం లేకుండా ప్రతి ఒక్క వ్యక్తి కూడా అఖండమైన మెజార్టీతో ఎమ్మెల్యే అభ్యర్థిని, ఎంపీ అభ్యర్థిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇకపోతే తెలుగుదేశం మనకేం చేస్తుంది, ఇప్పుడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అనే దాన్ని బేరీ చేసుకొని ఓటు వేయండి. ఊరికి మనం ఓటు వేయండి అని అడగడం కాదు, మనం చేసే కార్యక్రమాలు కూడా గతంలో వాళ్ళు పెట్టే స్కీములన్నీ రేపు చంద్రబాబు నాయుడు వస్తే తీసేస్తానంటారు. ఏమీ తీసేయరు. ఒకసారి గవర్నమెంట్ ఒక స్కీమ్ ప్రవేశపెట్టిందంటే ఏ గవర్నమెంట్ వచ్చినా దాన్ని ఖచ్చితంగానే అమలు చేస్తా పోతారు. ఈ పొద్దు మూడు వేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఇస్తా అంటే పెన్షను చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల రూపాయలు చేసినారు. వెయ్యి రూపాయలు పెంచినామే తప్ప వెయ్యి రూపాయలు పెరిగిందే తప్ప తగ్గడం ఏం లేదు. వాలంటీర్లకు ముఖ్యంగా వాలంటీర్లను తీసేస్తాడని అంటున్నాడు. పదివేల రూపాయలు చెప్పినాడు వాలంటీర్లకు, పదివేల రూపాయలు వాలంటీర్లకు చెప్పినాడు. మహిళలకు వచ్చేసి సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా చెప్పినాడు. మహిళలకు మహిళలకు మూడు సిలిండర్లు ఉచితంగా చెప్పినాడు. ఆర్టీసీ బస్సులో ఎక్కడన్నా ప్రయాణం చేయి ఫ్రీ అని చెప్పినాడు. ఇకపోతే ప్రతి మహిళకు సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు చెప్పినాడు. ప్రతి మహిళకు పదహైదు వేల రూపాయలు చెప్పినాడు. నిరుద్యోగికి మూడు వేల రూపాయలు, రైతుకు వచ్చేసి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి. రైతు అంటే సన్నకారు కానీ మోతుబరి రైతు కానీ ఎవరు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తాయి. రుణమాఫీ అన్నాడు. ఆ రుణమాఫీ పైకి ఇది ఎక్కువ అందుతుంది ప్రతి ఒక్కరికి. పొద్దు జగన్మోహన్ రెడ్డి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాండేది, మనం ఇరవై వేల రూపాయలు ఇస్తాం. ఇంకా మనం చేయకుండా ఎక్కడ పోతే వాళ్ళు చేసింది ఏంది, మనం చేయకుండా పోయేదేమిటి? ఖచ్చితంగా గవర్నమెంట్ మనం రావాలా, అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలా. రాష్ట్రం అంతా కూడా తెలుగుదేశానికి ఓట్లేసి ప్రొద్దుటూరులో మన నంద్యాల వరదరాజులరెడ్డి గారిని, భూపేష్ రెడ్డి గారిని అఖండమైన అభ్యర్థి గెలిపించుకొని మనకు తెలిసిన వ్యక్తులు బయట ఉన్నా కూడా ఎక్కడున్నా తెలుగుదేశం గుర్తుకు ఓటేసి వేయించి గెలిపించి చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన జై హో బీసీ కమిటీకి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
కాబోయే ఎమ్మెల్యే గారు అన్నీ కలిసి వస్తే, మా ప్రార్థనలు ఫలిస్తే కాబోయే మంత్రి గారు పెద్ద ఆయన వరదరాజులరెడ్డి గారికి నమస్కారం. అలాగే మాజీ చైర్మన్ గారు, మేము అభిమానిగా అభిమానంగా అన్న అని పిలుచుకుంటే విఎస్ ముక్త్యార్ గారు, చల్లా రాజగోపాల్ గారు, పుల్లయ్య సార్ గారు, మిగతా వేదిక మీద ఉండే పెద్దలకు మిత్రులకు అందరికీ నమస్కారం. అలాగే ఓటర్ మహాశయులారా, బీసీలు అధిక సంఖ్యలో సింహభాగం ఉన్నారు ప్రొద్దుటూరులో. కానీ ఆ బీసీ మీటింగ్లలో చూస్తే ఎందుకో కాస్త పలుచగా ఉంటారు జనాలు.
కులానికి పది మంది వచ్చినా మొత్తం ఫంక్షన్ హాల్ అంతా నిండిపోయి కలకల్లాడుతుంది. మరో మరో మీటింగ్లలో దయచేసి అందరూ కలిసి కట్టుగా రావాలని మనవి చేసుకుంటున్నాను. ఇక నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అంటాడు. ఎవరో తెలుసా అనేది? మీ బిడ్డ. తన సొంత వారికే బిడ్డ కాని వాడు మీ బిడ్డ అంట. మన ఎమ్మెల్యే ఇప్పుడు ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే కానీ కాబోయే మాజీ ముఖ్యమంత్రి కానీ వాళ్ళిద్దరు చెప్పుకునేది మీ బిడ్డలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అంటారు. కానీ బీసీలకు వాళ్ళు చేస్తుంది ఏమంటే శూన్యమే. దళితులను చంపి డోర్ డెలివరీ ఇస్తారు. బీసీలు ఏదన్నా ప్రశ్నిస్తే వాళ్ళను చంపేస్తారు. ఒక బీసీ నాయకుడు హత్య కాబడితే ప్రొద్దుటూరులో బీసీల గలం మూగపోయింది. చిన్నపాటి చైతన్యం లేదు, చిన్నపాటి తిరుగుబాటు లేదు. ఈసారైనా మీ మౌనాన్ని నిశ్శబ్ద విస్ఫోటనంలాగా ఓటు రూపంలో చూపి చూపించి అధిక మెజారిటీతో మన వరదరాజు రెడ్డి గారిని అలాగే భూపేష్ రెడ్డి గారిని వాళ్ళిద్దరినీ గెలిపిస్తారని విన్నవించుకుంటున్నాను. సెలవు.
ప్రొద్దుటూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలుపొంది ఎమ్మెల్యే స్థానంలో కూర్చోబోవడం.
వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, సీనియర్ నాయకులు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, రాష్ట్ర వ్యాప్తంగా జయహో బీసీ కార్యక్రమాలు పెట్టి తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిను బీసీలంతా కలిసి గెలిపించుకోవాలనే ఆలోచనతో జయహో బీసీ కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా పెట్టినారు. దాంట్లో భాగంగానే ఈరోజు ప్రొద్దుటూరులో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మనం అందరం ఆలోచించాల్సింది ఒకటే, జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఐదేళ్లు ప్రజలంతా చూసినారు, మనమంతా చూసినాం. తెలుగుదేశం ప్రభుత్వము పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూసినాం. అప్పుడు అభివృద్ధి, ఇప్పుడు ఇప్పుడు ఎంత భారం ఉందని తెలుసు. అయితే మనమందరం ఆలోచించాల్సింది, మనమేదో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేక గాలి ఉంది, మనము ప్రభుత్వం రాబోతుంది, పెద్ద ఆయన కూడా గెలవబోతున్నాడు అనే ధీమాతో ఉండకుండా మనమందరం చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా జాగ్రత్తగా ప్రజల్లోకి పోతే తప్ప మనము గెలుపు గెలిచేదానికి కష్టంగా ఉంటుంది. ఏదో గాలి ఉందిలే గాలి ఉందిలే అని చెప్పి మనము అదే భ్రమలో ఉంటే అవతల వాళ్ళు డబ్బుతో ఉన్నారు. అవతల వాళ్ళు అవతల పార్టీ వాళ్ళు రాచమల్లు ప్రసాద్ రెడ్డి డబ్బు పెట్టి కొనేస్తానంటా ఉన్నాడు. దాన్ని ఎదుర్కోవాలి మనమంతా.
ప్రతి కార్యకర్త ప్రతి ఓటర్ను కలసాల్సిన పరిస్థితి ఉంది. సూపర్ సిక్స్ పథకాలు అయితేనేమి, వైఎస్ఆర్ పార్టీ why వైఫల్యాలు అయితేనేమి ప్రజల్లో తెలియపరిచి ప్రజలను మన వైపుకు మళ్లించుకొని పోలింగు తేదీ వరకు కష్టపడి పనాల్సి పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి సోదరులారా, మీరు అందరూ ఆలోచించండి. మనం చాలా కష్టపడాలా, చాలా పని చేయాలా. మనం ఏదో పెద్దన కనబడిపోతే సరిపోతుంది, పెద్దనంటే తిరిగితే సరిపోతుంది అనుకుంటే ఈ ఎలక్షన్ కుదరదు. మనము ప్రతి ఇంటికి కంపల్సరీగా నాయకులు పోవాలా, మన వాళ్ళు పోవాలా, కార్యకర్తలు పోవాలా, నాయకుడు కూడా ఖచ్చితంగా ప్రతి ఇంటికి పోవాలా. సూపర్ సిక్స్ పథకాలని చెప్పాలా, వైఎస్ఆర్ పార్టీ వైఫల్యాలని చెప్పాలా. మనం ప్రజలకు ఎప్పుడైతే దగ్గరిద్దామో అప్పుడే మనకు గెలుపు సాధ్యమవుతుంది. ఏదో ఎదురుగాలి ఉంది, వాళ్ళు ఓడిపోతున్నారు, మనం గెలుస్తున్నామనే ధీమాతో ఉండొద్దు. మీ అందరికీ నా విన్నపం అని నేను విన్నవించుకుంటున్నాను. కాబట్టి మనమంతా జాగ్రత్తగా మనం కష్టపడి పనిచేసి ఎంపీ గారిని ఎమ్మెల్యే గారిని గెలిపించుకొని మన భవిష్యత్తును మనమే కాపాడుకునే విధంగా మనం పనిచేయాలని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కానీ బీసీలకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతూ ఉంది. మనం ఇంత పార్టీ బీసీలకు ఇంత ప్రాధాన్యత ఇస్తూ ఉంది కదా, మీరందరూ బీసీ జయహో సమావేశాలు పెట్టి మన బీసీలందరినీ తెలుగుదేశం పార్టీ వైపున ఎన్నికల్లో పాల్గొనేటట్లు చేయాలనే ఒక మంచి ఆలోచనతో ఆయన ఈ బీసీ జయహో సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందాక మరి శ్రీను చెప్తూ మనిషికి పది మంది వచ్చినా కూడా ఈ హాల్ నిండిపోతుంది. అట్లా రావడం ఒక్కొక్క మనిషి ఏదో మమ్మల్ని రమ్మన్నారు మమ్మల్ని రమ్మన్నారు అని వస్తున్నారు. కానీ బీసీ ఏదో రామచారి చెప్పినాడు, ఈశ్వరుడు పార్టీ అయితే మనకు మేలు చేస్తూ ఉందో ఆ పార్టీకి ఓటు వేసేదానికి జయహో బీసీ సభలు ఏర్పాటు చేసి అందరికీ తెలియజేసి తెలుగుదేశం పార్టీ మన బీసీలకు సంబంధించిన పార్టీ మరి రాష్ట్రంలో జరిగే ఎన్నికల్లో అత్యధికంగా ఎమ్మెల్యే సీట్లు ఎంపీ సీట్లు గెలిపించాలని సమావేశాలలో చెప్పాలనేది బీసీ జయహో యొక్క ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని మనము ఎంతవరకు ఖచ్చితంగా నెరవేరుస్తున్నామని అంటే కొంచెం బలహీనంగానే ఉన్నాం తప్పక బలంగా లేము. కాబట్టి మనం ఎన్నికల్లో మీరు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసినారు, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసినారు. ఈ పరిపాలనలో ఎవరైతే మేలైన పరిపాలన ఇవ్వగలరు అనేది మీకు అందరికీ తెలుసు ఇప్పటికే. చంద్రబాబు నాయుడు గారు పదహైదు సంవత్సరాలు ఒక ఆరు నెలలు తక్కువగా ముఖ్యమంత్రిగా ఉండే కాలంలో ఎంతో అభివృద్ధి చేసినాం. ఎంతో బీసీలకు అందరికీ కూడా అన్ని రకాల డెవలప్మెంట్ యాక్టివిటీస్లో కానీ రాజకీయ పదవుల్లో కానీ ఎక్కువగా వేయడం జరిగింది. అటువంటి చంద్రబాబు నాయుడు గారికి మనం ఓట్లేసి గెలిపించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని ప్రతి ఒక్క బీసీ గమనించి తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయాలని మీరందరూ గట్టిగా ప్రయత్నం చేసి ఎన్నికల రోజున ఎమ్మెల్యే అభ్యర్థి నాకు, మరి ఎంపీ అభ్యర్థి భూపేష్ రెడ్డి గారికి తెలుగుదేశం పార్టీకి ఓటేసి గెలిపిస్తే మరి అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాల్లో ఈ రాష్ట్రం ముందుకు పోతుంది. ఇప్పటికే రాజధాని లేదు, రాజధాని నిర్మాణం చేస్తాడు చంద్రబాబు నాయుడు గారు. అయితే పదమూడు లక్షల కోట్ల అప్పులు తీసుకొని వచ్చి పెట్టినాడు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు రోడ్లు వేయాలంటే డబ్బులు లేవు, కాంట్రాక్టర్లు ఏదో రమ్మంటే కూడా రోడ్లు వేసి రమ్మంటే కూడా ఎవరు రావడం లేదు. అంత దుర్మార్గమైన పాలన జరుగుతూ ఉంది కాబట్టి దేశంలో వాళ్ళ సొంత చెల్లెలు షర్మిల గారే జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయొద్దని చెప్తాంది, వాళ్ళ చిన్నాయన కూతురు ఓటు వేయొద్దని చెప్తాంది. ఎందుకంటే సొంత చిన్నాయనే చంపేసిన దుర్మార్గుడు, తల్లిని తండ్రిని కూడా దగ్గరికి రానియకుండా ఉండబడిన దుర్మార్గుడికి ఓటేయద్దని చెప్తున్నారు. కాబట్టి మనమందరం మన పోయిన తర్వాత మనల్లో మనం అందరం మాట్లాడుకొని పక్కింటి కానీ మన బంధువులతో కానీ అందరితో మాట్లాడి తెలుగుదేశం పార్టీకి అత్యధిక మెజారిటీ ఎమ్మెల్యే ఎంపీకి వచ్చేటట్టు చూడాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.